పడ్డావనుకో.
అమ్మా కోడి తల్లి, మా పొట్టోడు నేను ఈరోజు కష్టపడి దీన్ని చెక్కేస్తాం. పొలంలో ఇంకా చాలా అలసందలు ఉన్నాయండి, తెంపుతూ ఉన్నాం. మొన్న బా పర్లేదు రబ్బా, సెక్సీగానే ఉంది అబ్బా, కానీ చెమట కూడా సరిగా రా.
చీ.
అమ్మా నేను ఎన్ని రోజులు మనుషులకు మనుషులకే పడదనుకున్నానండి, పందికొక్కులకు పందికొక్కులు కూడా పడట్లేదు. పుష్ప అంట ఈరోజు లారీ డ్రైవర్.
అవును
సో మా వైఫ్ అయితే నా కోసం చెప్పులు తీసుకుందండి. ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. బా ఎట్లా ఉన్నాయిరా?
బాగున్నాయి నిజంగా. పొలానికి ఎన్ని జతలు చెప్పులు కొనుక్కున్నాడో ఈయన.
ఏయ్ మా అమ్మాయి డ్రెస్ చూడండి అద్దింది.
అవును, కూలిదాన్ని అయిపోయాను నేను ఇప్పుడు.
సో మొత్తానికైతే మా పొలంలో ఇంకా చాలా అలసందలు ఉన్నాయండి, తెంపుతూ ఉన్నాం. మొన్న అయితే కనుక ఒక ముప్పై కిలోల దాకా వచ్చాయి.
చూడవే నన్ను దోమ కుట్టింది ఎట్లు ఉబ్బిందో చూడు.
ఊరి నిజంగా రా దీనికి రా లిప్ దగ్గర దోమ కొట్టింది దీనికి. బా పర్లేదు రా, బా సెక్సీగానే ఉంది బా.
చీ.
సో దొంగల్లోకే దోమలు కుడతాయంటనే,
ఇప్పుడు నేను దొంగదాన్న?
అంటే దోమలు తెలుస్తాయంట ఎవరు దొంగలు ఎవరు మంచోళ్ళు.
అయితే నిన్ను కూడా కొడుతున్నాయి కదా మరి.
నన్నేం కొట్టలేదండి.
చెప్పుకోవట్లేదు మా ఆయన అంతే.
సో ఇలా చూడండి ఎన్ని కట్ చేసిందో అలసందలు, కానీ చెమట కూడా సరిగా రావట్లేదు ఏంటి నీకు?
తెలీదు.
నన్ను చూడండి, నిజమైన కష్టజీవిని కాబట్టి ఎట్ట కారిపోతుందో నాకు.
ఇప్పుడు దాకా నేను కూడా కష్టపడిపోతా కదరా.
కష్టపడి వచ్చింది. ఇవన్నీ మేమేనండి. ఇప్పటికి టూ అవర్స్ అయింది మేము వచ్చి. చూడండి ఎన్ని కోసేసాము.
అవును. ఏమమ్మా బా
ఎలా ఉందిరా వర్క్ చేస్తుంటే?
బాగానే ఉంది, కానీ దోమలు కూర్చున్నాయి నాకు.
ఓరే ఆ దోమ సచ్చే వరకు చూపిస్తుంది రింగ అది.
నొప్పి పెడుతుంది చూడు.
ఇది లాగైంది మూతిలో ఉన్నాయి ఇక్కడ కనపడదులే ఏ పుల్కా రా.
అవును,
నిజంగా పొంగిందండి.
ఇంకా పెద్దగా అవుతుంది అది.
చూడండి ఎన్నో చెయ్యి, కొన్ని నల్లవి కొన్ని తెల్లవి, కానీ లోపల మాత్రం అన్నీ నల్లవే. పోయి వాటర్ తాగుదురా, పుట్టి వాటర్ తాగు. సో వాటర్ అయితే అయిపోయినకి వస్తుంది, రెండు లీటర్ల బాటిల్.
అవును.
దుమ్ము లేపుతుంది బిడ్డ. సో ఇదైతే మా నాలుగో సంచి అండి, తెంపుతూనే ఉన్నాము. ఇంకా ఇప్పుడు అరౌండ్ ఎంత అంటే ఫైవ్ ఎంత అయింది, ఇంకొక వన్ అవర్ ఎంత పొద్దు ఉంటుంది. ఇంకా పొలం కూడా ఆ కొద్దిగా ఉంది, అయిపోవచ్చు.
మా ఆయన అయితే లడ్డక్కనైతే చాలా మిస్ అవుతున్నాడు అబ్బా. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు కాడ నుంచి ఊక గొడవ పడుతుంటారు. మా ఆయనేమో ఇంటికాడేమో బతిమలాడుకుంటాడు, లడ్డు రా లడ్డు, నువ్వు లేకపోతే పని జరగదు లడ్డు, అది లడ్డు ఇది లడ్డు అని అని. ఇక్కడికి వచ్చినాకల్లా నువ్వు అట్టా చేస్తలేవు పని, ఇట్లా చేస్తలేవు, మీ అమ్మ ఎందుకు కన్నా ఓ ఎన్నెన్నో లొల్లి పెట్టుకుంటారు వీళ్ళిద్దరు, నువ్వెందుకు వచ్చావు మా ఇద్దరి మధ్యలో అది ఇది అని ఒర్రుకుంటారు. కాబట్టి ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాం అబ్బా.
నిజంగా బోర్గా ఉందండి.
మస్తు మూగ మొద్దోళ్ళ లెక్క పని చేసుకుంటూ పోతున్నాం మేమిద్దరం.
కానీ ఊరికే అంటే మూగళ్ళలాగా పనిచేస్తున్నాం. అదే లడ్డు ఉంటే కనుక అంటే తీసుకొచ్చేటప్పుడేమో లడ్డు నువ్వు లేకపోతే ఎట్లా లడ్డు, నువ్వే కదా లడ్డు, మా ఆశ జ్యోతి ఆశ కిరణం అని. వీడికి వచ్చిన తర్వాత తిడతా ఉంట అంటే ఏదో ఒకటి గెలుకుతుంది. సో అంటే అది పని చేయదు, మాకు పని చెప్తుంది, నువ్వేంది ఏదో పెడతానని చెప్తున్నావు, నువ్వు పని చేయండి, మేము చిన్న స్టార్ట్ అవుతుంది గొడవ.
వీళ్ళిద్దరే పెట్టుకుంటారు అబ్బా first of all.
So miss అవుతున్నానండి నిజంగా. వీడియోస్ బాగా ఇస్తుంది, ప్రో అయింది లడ్డు కూడా ఇప్పుడు
అవునా?
పెడుతుంది నిజంగా. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పోతుంది ఊరికే ఏదో చూసి వస్తుంది అనుకున్నా, కానీ సీరియస్గా తీస్తుంది. మరి చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో.
ఉహు.
ఇప్పుడు ఇప్పుడే రానంటుంది.
అవునా? అది ఇయ్యి బా కొంచెం.
పడతలే, ఎంతైనా మేము పండించుకున్న పంట అండి, మేమే కట్ చేసుకొని మేమే తింటుంటే అదిరిపోతుంది. సో ఇంకా కొంచెమే ఉందండి. సో మాదైతే కనుక ఇప్పుడే సంచి పోసాము, ఇంకా కొద్దిగా ఉంది. ఈ రోజుకైతే మేము మా పొలం మొత్తం కంప్లీట్ చేసేసినట్టే అలసందలు, అవురా కదా బాబు జాగ్రత్తగా.
ఉమ్,
సో ఇంకొక ఇరవై కిలోల దాకా ఈజీగా వస్తాయి, ఇరవై ఇరవై ఐదు కిలోల దాకా రావచ్చు. మొన్న మాకైతే ఒక థర్టీ కిలోస్ దాకా వచ్చాయి. ఇదే కాదండి అక్కడ ఇంకో కొన్ని ఉన్నాయి. బాగుందా?
ఉమ్,
నిజంగా అయితే ఈరోజు వర్క్ చేసాం కదా, చాలా బాగా అనిపించింది. అంటే ఇంట్లో రెగ్యులర్గా వచ్చి ఎప్పుడు చేయము, అలా అలా ఓనర్లా వచ్చిపోతాము.
ఉమ్,
పద పని చేద్దాం ఇంకా.
ఉమ్.
ఇప్పుడైతే కనుక మా వైఫ్కి ముల్లంగి మొక్క చూపిస్తానండి నేను. సో దాని ఫేవరెట్ ముల్లంగి, అంటే కొంచెం లావుది, మేము తప్పైంది తప్పైంది అన్నాం కదా, అది ఇప్పుడు దొరుకుతుంది రారా.
ఆ, దొరికిందా? సరే.
ఇప్పుడు నీకు చూపిస్తా మన పొలంలో ముల్లంగి అడిగావు కదా మొన్న తప్పించుకుందని, ఎలా ఉందో
ఓరే,
పెద్ద మానైంది.
నిజంగా ఎంత పెద్దగా అయిందో చూడు. అబా కుచ్చుకుంటున్నాయి
కుచ్చుకుంటున్నాయి రా ముళ్ళులు,
వేర్లు.
పెద్దదైంది ఇది దున్న.
అమ్మా, అబ్బో కుచ్చుకుంటున్నాయి.
ఎంత ఎత్తుంది, ఎంత ఎత్తుంది కదా.
ఆ.
చూసి అవి గుత్తి పప్పాయ అనుకుంటున్నామండి, అవి మగ చెట్లు అంట. నిన్న కామెంట్ సెక్షన్లో పరువల్ల పోయేది.
అవును
అంటే మేము ఆహా గుత్తులు గుత్తులు కాస్తాయి, అయినా ఇంత చిన్నదానికి వచ్చినాయి ఏంటి అంటే, అంటే మేము నాటు పప్పాయిల్లో అన్న మాకు టమాటాలు అయితే మాకు పది పదకొండు రకాలు ఇచ్చాడండి. ఇప్పుడు ప్రతిదీ రకరకాలు ఇస్తాడు అన్న, ఒకటి రకం ఇయ్యాడు. బెండకాయలు ఒక రెండు మూడు రకాలు, అంటే ప్రతిదీ. అంటే అన్న దగ్గర బంతి అయితే ఎన్నిరా, ఓ ఎన్ని రకాలు కదా.
అవును, కానీ అవన్నీ చెయ్య.
సో అలా రకరకాలు ఇస్తాడు. మేము అందులో నాటులో ఇంకా గుత్తి పపాయ, చిన్న పపాయ, ఇట్లా లావు నాలుగు కిలోల పపాయ అని రకరకాలు చూసాం.
అవును,
అన్ని పువ్వులు వస్తే కనుక అది గుత్తి పపాయ అనుకున్నాం.
గుత్తి పపాయ అనుకున్నాను.
అదే మూడు రోజుల కింద అంతలా అయ్యాయి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ లోపల ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
ఆవా,
ఇది
అరే మనం చూసినప్పుడు చిన్నగా ఉండే అంత పెద్దవి
ఇవైతే రెండు రోజుల కిందట ఇంత ఉన్నదండి. ఇప్పుడైతే ఒకటి అరకిలో వచ్చాయి, అదైతే కిలో దాటింది.
చూపియాలా తీయాలా?
బండ బండ ఉంది కదా.
అవును.
సో మా సొరకాయలు చాలా ఉన్నాయండి, గుమ్మడికాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి. ఆడెవరో టమాటా దాచిపెట్టుకున్నాడు.
ఎలుక.
ఎలుక చూడండి టమాటా ఎక్కడికి ఎత్తుకెళ్ళి పెట్టుకుందో.
నేను అదే చెప్తున్నా నీకు, వద్దు ఎలుకల్ని పెంచుకో మాకు. ఇప్పుడైనా దొంగలు.
నేను మాత్రం ఏమన్నా వాటికి ఏమన్నా రోజు గింజలేసి పెంచుతానని దానంతటా అయ్యే కదా పెరుగుతున్నాయి. మాకు ముల్లంగిలు అసలు ఇంకా పండగ అండి, ఎన్ని ముల్లంగిలు కావాలంటే అన్ని ఉన్నాయి. నీ అమ్మ జీవితం చూడలే మేము.
ముల్లంగి పిట్ట ముల్లంగి పిట్ట అని పాట పాడుకోవచ్చు మనం.
అది ఉల్లంక పెట్ట
లేదు నేను ఇదే వాడతా.
సరేపా. సో ఇప్పుడైతే కనుక ఈ కాలువ చూస్తున్నారా, చెత్త చెత్త ఉంది కదండి మొత్తం కాలువ. ఇప్పుడు నేను అంజలి ఇద్దరం కలిసేసి ఒక పదహైదు నిమిషాల్లో దీన్ని కుమ్మి పడదొప్పుతాం ఇద్దరం కదరా కనిపెట్టడా.
అవును.
సో శత్రువును చెండాడే ధీరుడు, పారబట్టుకుంటే వదలని వీరుడు. మిగతా నువ్వు చెప్తుండే.
ఫిఫ్టీన్ మినిట్స్ నువ్వు, ఫిఫ్టీన్ మినిట్స్ నేను. నాకు రాదులే పోయి అది.
సో చెరో పదహైదు నిమిషాలు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు మా ఆయన
జనం కోసం పారావల్లే. ఏంది మీ ఆయన?
ఏం లేదు. ఏ మనం మొన్న ఇవి కాయలు తీసుకోపోయినాం కదా,
బుడంకాయలండి. సో బ భలే టేస్ట్ ఉంటాయండి.
పన్నీనే తీసుకున్నాం. అక్కడ బగ్గున్నాయి.
బాగా పండినీళ్ళేరా, బాగా ఎర్రగా వండిన తర్వాత తీసుకుందాం. ఇప్పుడు ఇదేంటంటే మేము మళ్ళీ మేము కొత్త మొక్కలు నాటుకుంటున్నాం. ఇది అయిపోయింది కదా అలసంద. సో ఈ అలసంద ఇక్కడ తొక్కేసి మా పొట్టోడు నేను ఈరోజు కష్టపడి దీన్ని చెక్కేస్తాం. రెండు కాలువలు చెక్కిపోవాలి ఈరోజు. సో నైట్ ఎంత టైం అయినా పర్లేదు, మా టార్గెట్ ఈరోజు రెండు కాలువలు చెక్కేసిపోవడం.
ఏది నీ వెనకాల ఉన్నది ఇది
ఎందుకంటే మొక్కలు పెరిగిపోయినాయండి పెద్దగా,
బాగా.
నాటుకోవాలి అర్జెంటుగా.
అబ్బా అది చూడు ఎంత హోల్ పెట్టిందో.
పందికొక్క
టమాటాలు పోయి లోపల పడ్డది అందులో. నువ్వు కొట్టడం వల్ల అది పోయి పడింది.
సరేలే అబ్బా. సో నాకంటే అంజలి ఈ పని బాగా చేస్తుందండి.
లేదులే అబ్బా, మీ అంత ప్రో కాదు మేము.
లేదు లేదు, ఈ పని నిజంగా మా పొట్టోడు దుమ్ము లేపుతాడు. పార పని బాగా చేస్తుంది ఆ పిల్ల. అంటే నేనన్నా కాస్త చెక్కి అలసిపోతా, తనైతే ఎర్రగా తీస్తుంది అసలే. కూలికి పంపించచ్చు ఎక్కడికన్నా అబ్బాయిలతో పాటు, ఐదు వందల రూపాయల కూలికి.
ఏమే
నిజంగా అంటే బాగా చేస్తావురా ఇది.
అంటే ఇప్పుడు నేను కూలికొమ్మంటావా?
నువ్వు కూలికి ఒక్కర్లేదు అంటే నువ్వు అంత కెపాసిటీ ఉంది అంటున్నా. సో టమాటాలు అన్ని పక్క తీసి పెడతా, ఎందుకంటే ఇవి తొమ్మిది నెలల వరకు కాస్తాయంటండి. వీటిని నాటి మేము ఇప్పటికి ఐదు నెలలే అయింది. సో ఇంకా త్రీ ఫోర్ మంత్స్ కాస్తాయి. అండ్ పచ్చి ఉన్నాయి చూడండి, ఇవన్నీ తర్వాత పండుతాయి. పొట్టి, ఒక భర్తగా నీకు ఏ అడ్డు లేకుండా చేసి పెట్టినా టమాటాలు.
మేమిద్దరం అలానే చేసుకుంటాం. ఆయన తవ్వినప్పుడు నేను నేను అవో మక్క కంకు కింద పడుతుంది.
సరే, మా పొట్టోడైతే కనుక జమ్ కార్న్ కాసింది మా పొలంలో, రంగురంగుల కార్ను. దాన్ని తినాలంటే ఒకసారి నా టేస్ట్ చూడాలి.
అవును, ఇదిగో ఇక్కడ కూడా బుల్లి కారు నచ్చింది.
సరే, బుల్లికాను కోసి ఇవ్వనా నీకు?
వద్దు,
ఏ చిన్నవి బాగుంటాయే.
పెద్దగా అయినాక తింటా,
సో మొత్తానికైతే పొద్దుపోతుంది అండి. ఈరోజు అయితే ఇదంతా క్లీన్ చేసేయాలి మేము. చూద్దాం ఎంతవరకు అవుతుందో ఏంటనేది. ఆయాసంగా ఉంది అప్పుడే నాకు.
ఫుల్ దమ్మొస్తుంది.
నేను ఎన్ని రోజులు మనుషులకు మనుషులకే పడదనుకున్నానండి, పందికొక్కులకు పందికొక్కులు కూడా పడట్లేదు. ఏమో అంజలి?
అవి లొందలు పెట్టినాయి, అందులోనే కాలేసిన పస్తు దిగింది.
సో ఏం లేదండి, మా పాప వచ్చినప్పటి నుంచి ఇది ఎలకలు ఉన్నాయి కదా, అడవి ఎలకలు అంతా తవ్వుతున్నాయి మొత్తం. చూడండి ఎలా తవ్వాయి. సో ఇదైతే వచ్చినప్పటి నుంచి మందు పెడదాం వీటికి అంటుంది, కానీ అలా సంపద పాపం కదబ్బా. ఎన్ని బతున్నాయో మన పొలంలో. ఫుడ్ పెట్టినట్టు పుణ్యం వస్తుంది లే నీకు.
పెట్టుకో,
ఏమన్నంటే ఇంకా అన్నీ ఇంకా లాస్ట్లో తింపేస్తాయి, ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత.
అప్పుడు మాట్లాడుకుందాం, ఇప్పుడేమొద్దు.
ఏం మాట్లాడుతున్న అవసరం లేదు, అవి ఎంత తినా వాటికి ఏం ఫీల్ గాను.
అప్పుడు తల మీద గుడ్డేసుకొని ఎడుతుంది.
లేదు లేదు, పైకి ఎక్కేం అరటి పళ్ళు తినవు కదా.
నీ అట్టి పండ్ల గోల పాడుగాను.
వాటికి కూడా తెలుసు మనం ఎంత తినాలి ఎంత ఉంచాలి అనేది.
సరే,
మనుషుల స్వార్థపరులు. సో ఆల్మోస్ట్ అయితే కనుక చిట్ట చివరిలో నాలుగు ఉంది అండి, ఆ నాలుగు కొట్టేస్తే అయిపోయింది. జాగ్రత్త కొట్టి డ్రమ్మును కొట్టావు.
ఇక్కడ
సో ఇదైతే కనుక చూసారా, చాలా అయితే రోజు తయారు చేసేసామండి ఇట్లా. ఇంక వీటికి వాటర్ కట్టేసి మొక్కలు నాటేసుకోవచ్చు. మా పొట్టోడు అయితే మధ్యలో ఒక ట్విస్ట్ ఇచ్చాడండి. ఏంటంటే మైకులన్నీ పోగొట్టి నువ్వే పోగొట్టావని నాకు చెప్పింది.
అంటే నా ఏమంటారు, నా షర్ట్కి పెద్ద హోల్ ఉంది.
ఆడ ఎత్తే కనుక ఇటు బయటకు వచ్చిందట. మైకులు రెండు పడేసి
ఈ షర్టు ఇలా మెయింటైన్ చేసేది ఎవరంటావు?
నేనేలే
మరి నువ్వే కదా పోగొట్టినట్టు.
ఘోరంగా ఎత్తుకున్నామండి. అది చూసారా, సూర్యుడు వెళ్ళిపోయాడు. మా గుడిసాడు ఉంది, సూర్యుడు వెళ్ళిపోయాడు. ఇక మా పని కూడా అయిపోయింది ఈ పూటకి.
బా
చాలా అలసందలు కోసాము. ఒకసారి ఏం కాదనే మనకు రాయే ఉన్ని రా, వాటర్ వస్తాయి దానికి.
ఏమి
అట్టి టమాటా చెట్లు బాగున్నాయి రాడా, దాన్ని గెలుకు పెడతాది ఇది.
నేనేం పెట్టాను నీ లెక్క.
ఇంకా చాలరా. సో మా పని అయితే ఈరోజుకి అయిపోయింది. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. హోప్ఫుల్లీ మా సింపుల్ బ్లాగ్. బాయ్ బాయ్ చెప్పు.
దూపు అవుతుంది. Bye bye.
నేను అంజలికి చెప్తున్నానండి, కొన్ని నెలలుగా ఏంటంటే నీకోసం ప్రేమతో నేను కొత్తిమీర పెంచుతున్నా కొత్తిమీర పెంచుతున్నా అని చాలా వీడియోస్లో చెప్పాను. నిజానికి నేను ధనియాలే చల్లాను, అక్కడ కొత్తిమీర చెట్టే వచ్చింది. కానీ స్మెల్ చూస్తే అది కొత్తిమీరలా లేదు. కొంతమంది అంటున్నారు ఏంటంటే ఇది చూడడానికి కొత్తిమీరలా ఉంటుంది, బట్ కొత్తిమీర కాదు, వేరే ఆకులు, దాని పేరు కూడా తెలియదు, సేమ్ సేమ్ అలా ఉంటుందంటే అది అన్నంలో వేసుకోవడం కాదు కదా, దాన్ని కొత్తిమీర కాదని గొడవ అవుతుంది. ఏంటంటే ఒకవేళ నిజంగానే అది కొత్తిమీర కాకపోయినా ఇట్లాంటివన్నీ సైలెంట్గా ఉంటారు. రేపు బాగా చూసినా అంటే మా ఆవిడ ఏంటంటే కనుక అంటే ఎట్లా ఉంటుంది, మా సంసారంలో గొడవలు అవుతాయి కాబట్టి ఇట్లాంటివన్నీ చెప్పొద్దు సీక్రెట్లు దయచేసి, ఓకేనా.